దేశంలోనే నార్కోటిక్ నియంత్రణలో తెలంగాణ రాష్ట్ర పోలీస్ అగ్రస్థానంలో నిలిచిందని, ఇతర రాష్ట్రాలతో పోలిస్తే సైబర్ నేరాలు తగ్గాయని, ప్రతి ఒక్కరూ డయల్ హండ్రెడ్ ను సద్వినియోగం చేసుకోవాలని తెలంగాణ రాష్ట్ర director of police D G P Jitender తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాలో డీజీపీ జితేందర్ పర్యటన నేపథ్యంలో మంగళవారం వికారాబాద్ జిల్లా ఎస్పీ కార్యాలయంలో జిల్లా పోలీస్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం D G P Jitender, I G Satyanarayana, D I G Tafseer Iqbal, జిల్లా ఎస్పీ నారాయణ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీజీపీ జితేందర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం దేశంలోనే నార్కోటిక్ నియంత్రణలో దేశంలోనే అగ్రస్థానంగా నిలిచిందన్నారు. సైబర్ నేరాలు నియంత్రణ ఇతర రాష్ట్రాలతో పోలిస్తే సైబర్ నేరాల నియంత్రణ కూడా తగ్గించామన్నారు. గత సంవత్సరం ఒక వెయ్యి ఎనభై ఐదు కోట్ల సైబర్ నేరాల డబ్బును రికవరీ చేశామని తెలియజేశారు. తెలంగాణ రాష్ట్రంలో గంజాయి ఉత్పత్తి లేదని, ఇతర రాష్ట్రాల నుంచి మన రాష్ట్రం మీదుగానే సరఫరా అవుతుందని తెలియజేశారు. అదేవిధంగా నకిలీ విత్తనాల కట్టడి కోసం రాష్ట్రంలో ప్రత్యేకంగా బృందాలను ఏర్పాటు చేసినట్లుగా తెలియజేశారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు ఉత్తమమైన సేవలను అందించే దిశగా కృషి చేస్తున్నట్లుగా తెలిపారు. డయల్ హండ్రెడ్ ని పూర్తి స్థాయిలో పనిచేస్తుందని, ప్రజలందరూ దీనిని సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. ఏ సమస్య ఉన్నా డయల్ హండ్రెడ్ కు సంప్రదించవచ్చని తెలియజేశారు. జిల్లా విషయంకొస్తే జిల్లాలో అరవై ప్రమాదాల పాయింట్లను గుర్తించినట్లుగా తెలియజేశారు. త్వరలోనే జిల్లా కేంద్రంగా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ను ఏర్పాటు చేసే పరిశీలనలో ఉందని పేర్కొన్నారు.
ఈరోజు వికారాబాద్లో నేను, తర్వాత I G multi zone two, D I G Charminar zone ఇక్కడ వికారాబాద్లో రావటం జరిగింది. మెయిన్గా purpose is review of the various issues in the district. నేను స్టేట్లో మొత్తం జిల్లాలకి కవర్ చేయడానికి విజిట్ చేస్తున్నాను. దాని భాగంగా ఇక్కడ వికారాబాద్లో కూడా వచ్చాను. మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ప్రతి విషయం మీద విషయం మీద రివ్యూ జరిగింది. Whether it is a communal issue, preventive sections of law, తర్వాత నార్కోటిక్స్ గురించి, యాక్సిడెంట్స్ గురించి, తర్వాత కన్విక్షన్ గురించి, వేరియస్ బందోబస్తు కానీ, తర్వాత ప్రాపర్టీ కేసెస్ కానీ, హిస్టరీ షీట్స్ కానీ, welfare steps be taken by the government for the welfare of the policemen, ప్రతి విషయం మీద ఇక్కడ డిస్కషన్ జరిగింది. ఆల్రెడీ అందరు ఆఫీసర్స్తో ఇంటరాక్ట్ అయ్యాము. మన ఎక్స్పెక్టేషన్ ఏమి ఉంది అది కూడా చెప్పాము. ఇప్పుడు మనకి తెలంగాణ పోలీస్కి పోలీసింగ్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది కంట్రీలో. దాని మన వచ్చిన తర్వాత పబ్లిక్ ఎక్స్పెక్టేషన్ కూడా ఆ, పెరిగిపోతుంది. తర్వాత అందరికీ చెప్పాము, మన సర్వీసెస్లో బెటర్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయాలి. తర్వాత ఇది హండ్రెడ్ డయల్ సిస్టమ్ ఉంది, అది ఆల్రెడీ చాలా మంచిగా జరుగుతుంది. ఇది హండ్రెడ్ డయల్ బెనిఫిట్ ఏమిటి? మన ప్రతి సిటిజన్కి ఈ ఈక్వల్గా సర్వీస్ దొరుకుతుంది. ఆ, వారికి ఏమి సీనియర్ ఆఫీసర్కి కానీ, ఏమి పాలిటిషియన్స్కి కానీ ఎవరికి వెళ్ళటానికి అవసరం ఉండదు. ఇమీడియట్గా హండ్రెడ్ డయల్ చేస్తే పోలీస్ రెస్పాండ్ చేస్తుంది. So it is available to rich, it is available to poor, it is available to influential, it is available to non influential people also. ప్రతి ఒక్కరికి ఇది హండ్రెడ్ డయల్ సర్వీస్ అవైలబుల్ ఉంది అండ్ గుడ్ రెస్పాన్స్ టైంతో మన నడిపిస్తున్నాం. So I request all people of Telangana, use this hundred dial service in case of any emergency. తర్వాత వికారాబాద్లో ఆ, ప్రతి పోలీస్ స్టేషన్లో కేసు పెడుతున్నాము. తర్వాత స్పెషల్ టీమ్స్ తయారు చేస్తున్నాము. మీకు తెలుసా తెలియదు, సైబర్ సెక్యూరిటీ బ్యూరోలో అందరూ ఎస్పీస్కి, తర్వాత స్పెషల్ టీమ్స్కి కెపాసిటీ బిల్డింగ్ ఎక్సర్సైజ్ చేస్తున్నాము. మీ ఎస్పీ గారు కూడా అక్కడ సైబర్ సెక్యూరిటీ బ్యూరోకి వెళ్ళి, టీంతో వెళ్ళి ఆ, మొత్తం స్టడీ చేసి ఎట్లా షేర్ రిసోర్సెస్ షేర్ చేయాలి, ఎట్లా గొం- దొంగలకి పట్టుకోవాలి, ఇది మొత్తం చేస్తున్నాము. మీరు చూస్తే మా స్టేట్లో డేటా చూస్తే మనకి సైబర్ క్రైమ్స్ తగ్గిపోతున్నాయి. మన స్టేట్లో, ప్రతి స్టేట్లో పెరిగిపోతున్నాయి, మన స్టేట్లో తగ్గిపోతున్నాయి. లాస్ట్ ఇయర్ చూస్తే, ఈ సంవత్సరం చూస్తే సైబర్ క్రైమ్ తగ్గిపోతున్నాయి. ఎందుకు? లాస్ట్ ఇయర్ చూస్తే మేము almost one eighty five crore డబ్బు, విక్టిమ్స్ది డబ్బు విక్టిమ్స్కి వాపస్ ఇచ్చేసాము. తర్వాత ఈ సంవత్సరం కూడా ఆ, నిన్న మొన్న ఇది ఆ, ఇది జరిగింది, this Lok Adalat, national Lok Adalat. దాంట్లో కూడా ఫిఫ్టీ క్రోర్స్ పైన మన డబ్బు పబ్లిక్కి వాపస్ ఇచ్చేసాము. తర్వాత ప్రీవియస్ టు that ఇప్పటి వరకు ఆల్మోస్ట్ హండ్రెడ్ క్రోర్స్ డబ్బు కూడా విక్టిమ్స్కి వాపస్ వచ్చింది. సో ఇది ఆల్ ఎఫర్ట్స్ చేసుకున్న మన టీమ్స్ రాజస్థాన్కి వెళ్తున్నాయి, ఆ, మహారాష్ట్రకి వెళ్తున్నాయి, గుజరాత్కి వెళ్తున్నాయి. ఆ, తర్వాత ఇది వేరెవర్ హాట్ స్పాట్స్ ఉన్నాయి సైబర్ క్రైమ్కి, అక్కడ వెళ్ళి వారికి పట్టుకొని రిమాండ్ చేస్తున్నారు. అది మొత్తం చేస్తే దాంతో ఇప్పుడు మన స్టేట్లో కొంచెం, it is too early to tell, but last year ఈ సంవత్సరం కంపారిజన్ చూస్తే సైబర్ క్రైమ్ తగ్గిపోతుంది.
రోజు రోజుకు పెరుగుతున్న ట్రాఫిక్ నేపథ్యంలో తాండూరులో, వికారాబాద్లో ఆ, కొన్ని సంవత్సరాల నుంచి ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ లేదు సార్. ఇక్కడ ట్రాఫిక్ పెరిగిపోతుంది. దాని గురించి ఏమైనా ట్రాఫిక్ ఏర్పాటు, పోలీస్ స్టేషన్ ఏర్పాటు కోసం.
ఇది కూడా గవర్నమెంట్లో కన్సిడరేషన్లో ఉంది. ఇక్కడ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పెట్టాలి, ఇక్కడ పెట్టుకోకూడదు, పోలీస్ స్టేషన్ నుంచి ఇది మన డిస్పాచ్ చేయాలి. ఇది ఆల్రెడీ గవర్నమెంట్ లెవెల్లో డిస్కషన్ జరుగుతుంది. మన anything is there, will let you know.
Operation Kagar ముస్లిం operation Kagar చేస్తారు ఛత్తీస్గఢ్ బార్డర్.
You ask Chhattisgarh police.
మన బార్డర్లో ఉంది.
Chhattisgarh police you ask.
Sir, జిల్లాల తెలు జిల్లాల బాగా దొంగతనాలు జరుగుతున్నాయి సార్ ఈ మధ్య కాలంలో.
ఇది నేను చూశాను, అది కూడా రివ్యూ చేశాను. చూస్తే మ్యాక్సిమం కేసెస్ డిటెక్ట్ అయినాయి అండ్ కొన్ని గ్యాంగ్స్లో కూడా పట్టుకున్నారు. సో డెఫినెట్గా తగ్గిపోతాయి. గ్యాంగ్లో పట్టుకుంటే డెఫినెట్గా తగ్గిపోతాయి. వారు జైలుకి వెళ్తే తగ్గిపోతాయి definitely. Okay, thank you.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.